ఈరోజు కడపలోని RIMS సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఒక అరుదైన శస్త్రచికిత్స నిర్వహించడం జరిగింది. ఈ పేషెంట్ 37 ఏళ్ల వయసున్న మగ పేషెంటు. ఇతను అనియంత్రిత బీపీతో, తలనొప్పితో, గుండె దడతో, స్వెట్టింగ్తో మాకు ప్రజెంట్ అయినాడు. అతనికి మేము పరీక్షలు చేసిన తర్వాత ఫియోక్రోమోసైటోమా అనే అరుదైన వ్యాధి అతనికి నిర్ధారణ అయింది. ఇది ఏ 10 లక్షల మందిలో ఒక 6 to 8 మెంబర్స్కి వచ్చే వ్యాధి ఇది. ఈ వ్యాధి మనము ప్రాపర్గా డయాగ్నోస్ చేసి అతని బీపీని ప్రాపర్గా కంట్రోల్ చేసి సర్జరీ సక్సెస్ఫుల్గా చేయడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఈ డిసీజ్లో బీపీ కంట్రోల్ చేయడం కూడా వాళ్ళకి కష్టమైన విషయం. ఈ పేషెంట్కు మేము మా team of endocrinology doctor Manoj Kumar Reddy గారి ఆధ్వర్యంలో అతనిని బీపీని స్టెబిలైజ్ చేసి దాదాపు ఒక 1-1.5 మంత్ స్టెబిలైజ్ చేసి ప్రాపర్గా కంట్రోల్ అయిన తర్వాత మేము సర్జరీకి తీసుకోవడం జరిగింది. ఈ సర్జరీకి మా urology associate professor incharge HOD Rajareddy గారు, మరి అసిస్టెంట్ ప్రొఫెసర్ శ్రీదీప్ గారు, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో శస్త్రచికిత్స సక్సెస్ఫుల్గా జరిగింది. దాంట్లో anaesthesia team headed by doctor Sunil, Raghavendra Prasad, Farooq వీళ్ళందరూ చాలా బాగా పేషెంట్ను మేనేజ్ చేశారు ఇంట్రాఆపరేటివ్గా. ఎందుకంటే బీపీ అనేది ఆపరేషన్ చేసే టైంలో కూడా కంట్రోల్ కాక గుండెలో అరిథమియాస్ వచ్చి బీపీ ఎక్కువ కావడము, చనిపోవడం కూడా జరుగుతుంది. సో ఇది ఇటువంటి రేర్ కేస్ ఈ కడప చరిత్రలోనే ప్రాబబ్లీ ఇది మొదటి కేసు అని మేము అనుకుంటున్నాము. ఈ కేసు ఈ పేషెంట్ హైదరాబాద్కు అక్కడంతా తిరిగి వచ్చాడు. అతనికి దాదాపు ఒక 10 లక్షల రూపాయల దాకా ఖర్చు అవుతుంది, కానీ గ్యారంటీ కూడా ఇవ్వలేమని చెప్పారు. సో పేషెంట్ మా దగ్గరికి వచ్చి మేము దాన్ని డయాగ్నోస్ చేసి ట్రీట్ చేసి సక్సెస్ఫుల్గా ఎన్టీఆర్ వైద్య సేవలో ఉచితంగా వైద్యం అందించాము ఆ పేషెంట్కి. కాకతాళీయంగా ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఈ విజయాన్ని ఈ సక్సెస్ఫుల్ సర్జరీ చేసిన సందర్భంగా మా డాక్టర్ల బృందానికి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాము. ఇదే సందర్భంలో మా జీజీఎస్ సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు గారు మరి మా ప్రిన్సిపల్ జమునా గారి సహాయ సహకారాలతో ఈ పర్టికులర్ పేషెంట్కి సంబంధించిన కొన్ని పరికరాలు కూడా తీసుకొని ఆ శస్త్రచికిత్సను విజయవంతం చేయడం జరిగింది. Thank you. BP, Headache, కళ్ళు తిరగడము, గుండె దడ, స్వెట్టింగ్, చెమటలు.
High BP. Okay. హ్మ్. చెమటలు.
ఇది అడ్రినల్ గ్లాండ్ అని ఒక కిడ్నీ పైన ఒక గ్రంథి ఉంటుంది.
హ్మ్.
ఆ గ్రంథి పైన గ్లాండ్ ఉంటుంది, అడ్రినల్ గ్లాండ్. దానికి వచ్చే ట్యూమరు మేము సర్జరీ చేసి ఆ గ్లాండ్ వరకే ఆ జబ్బు ఉందని ఐడెంటిఫై చేసి, దీంట్లో ఏంటంటే దాంట్లో క్యాటికాలమైన్స్ ఇవన్నీ రిలీజ్ అవుతాయి.
సో, మీరు చెప్పిన లక్షణాలతో రావడంతో పరీక్షలు చేసి. ఓకే.
ఆ హార్మోన్ సెక్రెటింగ్ ట్యూమర్ ఇది. సో హార్మోన్స్ అనేది బాడీలో ఉన్న బ్యాలెన్స్ను ప్రాపర్గా మెయింటైన్ చేయరు అనమాట. వీళ్ళది బీపీ కూడా అంత నియంత్రణలోకి తొందరగా రాదు ఇది.
ఇది మీరు ఇప్పుడు చెప్పారులేండి. రక్తపోటు, తీవ్రమైన గుండె దడ, తలనొప్పి లక్షణాలు.
తలనొప్పి
3 రకాల బీపీ టాబ్లెట్లు వాడినా కూడా
వాడి కంట్రోల్ చేయడానికే చాలా టైం పట్టింది. ఇవి ప్రాపర్గా కంట్రోల్ చేయకుండా మనం సర్జరీ చేస్తే పేషెంట్కు మోర్టాలిటీ అంటే చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి.
బీపీ కంట్రోల్
అంటే వీళ్ళు 4 నెలల నుంచి మీరు అబ్జర్వేషన్‌లో ఉన్నారు.
లేదు, 1.5 1.5 మంత్ నుంచి స్టెబిలైజ్ చేసినాం.
లేదు, నెలన్నర నుంచి
మా అడ్మిట్ చేసుకొని బీపీ అన్ని స్టెబిలైజ్ చేసి
ఇప్పుడు
బయట నుంచి బయట 2-3 చోట్ల చూపించుకున్నారు.
ఫాస్ట్గా చూపించిన, బయట చూపించినాడు. ఇప్పుడు చూపించుకొని తర్వాత హైదరాబాద్ పోయి అక్కడ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా తిరిగి
మీరు అరుదైన శస్త్రచికిత్స అన్నారు కదా! అందుకు 4 నెలల నుంచి ఏమైనా అబ్జర్వ్ చేసి కనుక్కున్నారా అట్లా అనేసి?
లేదు, ఆ డయాగ్నోస్ చేయనీకే ఒక ఎంత లేదన్నా ఒక 20-25 డేస్ అవుతుంది. ఎందుకంటే దానికి సపరేట్గా స్కాన్ కూడా ఉంది, గ్యాలియం స్కాన్ అనేది. ఎందుకంటే ఇది ఒక్క గ్లాండే సెక్రేట్ చేస్తుందా లేకపోతే దాంతో ఎక్స్ట్రా అడ్రినల్ ఫియోక్రోమోసైటోమాస్ అని ఉంటాయి. సో అవి కూడా సెక్రేట్ చేస్తున్నాయి అనుకోండి సపోజు, మనం ఇది ఒక్కటే తీస్తే పేషెంట్కు సిమ్టమ్స్ అట్లనే కంటిన్యూ అయిపోతాయి. ప్రయోజనం
ఇప్పుడు ఇది ఫస్ట్ కేసా సార్ మనకు?
ఇది అసలు ఇది 10 లక్షల్లో వచ్చేదంటే 6 to 8 మెంబర్స్కి వస్తుంది. చాలా రేర్ కేసు ఇది. డయాగ్నోసిస్ ఒక ప్రాబ్లము, తర్వాత సర్జరీ పూర్తి ఉచితంగా చేసాము.
పూర్తి ఉచితమే కదా సార్ ఇక్కడ?
కొన్ని టెస్ట్లకు మాత్రం బయట పెట్టుకున్నారు వాళ్ళు, రక్త టెస్ట్లకి దానికి మాత్రం.
అంటే మన దగ్గర అవైలబిలిటీ ఉన్న అన్ని పరీక్షలు, ట్రీట్మెంట్ మొత్తం ఉచితంగా ఎన్టీఆర్ వైద్య సేవలనే చేసినాం మనం.
అవైలబుల్ ఉన్నవన్నీ.
మా ఆయన పేరు రామాంజనేయులు. మేము పులివెందుల దగ్గర తుమ్మలపల్లె నుంచి వచ్చినాం. ఆరు తుమ్మలపల్లె. మా ఆయనకు ఇక్కడ కిడ్నీ పైన గడ్డ ఉంటే దానికోసం చాలా కష్టపడినాము. మా ఆయనకు అక్కడ నెత్తిలో నరాలు కళ్ళు తిరుగుతుంటే పులివెందుల తీసుకుపోయినాము. అక్కడ పోయినాక డాక్టర్ బీపీ చూసి ఇక్కడ పెద్ద కేసులాగా ఉందమ్మా, పెద్ద హాస్పిటల్కి పోండి అన్నారు. పులివెందులలోనే చక్రపాణి హాస్పిటల్కి పోయింటే ఇది ఇక్కడ నొప్పింది సార్ అని అంటే స్కానింగ్ చేసినారు. స్కానింగ్ చేసింటే అప్పుడు తెలిసింది గడ్డలాగా ఉందమ్మా, మీరు పెద్ద హాస్పిటల్కి పోండి అన్నారు. అక్కడ నుంచి ఇక్కడ వచ్చినాము. ఇక్కడ వచ్చినాక మళ్ళా సార్ వాళ్ళు స్కానింగ్ చేసి ఇది గడ్డ ఉందమ్మా, చాలా సీరియస్ కేసు, ఆపరేషన్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, మీరు చేయించుకుంటాం అనేట్టుకుంటే మేము చేస్తాము, లేదా ఎక్కడన్నా పోయి చేయించుకుంటాం అనేట్టుకుంటే అట్లా అయినా సరే అన్నాడంటే అక్కడ హైదరాబాద్కు అక్కడ పోయినాం సార్. అక్కడ పోయింటే ఇక్కడ సుమారుగా 10 లక్షల వరకు అడిగినారు. అడిగితే ఇంకా మేము అంత డబ్బు కట్టలేమని మళ్ళీ ఇక్కడికే వచ్చినాము. ఇక్కడికే వచ్చింటే సర్లేమ్మా చేద్దాంలే అని సార్ వాళ్ళందరూ కలిసి చేసినారు సార్. ఇప్పుడైతే మా ఆయనకు సక్సెస్ అయింది, బాగానే ఉన్నాడు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇప్పటికేం బాగానే ఉన్నాడు, ఇబ్బంది అయితే లేదు. డాక్టర్ వాళ్ళకు ధన్యవాదాలు సార్, చేసిన వాళ్ళ డాక్టర్ వాళ్ళకు అందరికీ. ఈయనక సార్ ఒక 6 నెలల ముంటి ఇక్కడికి వచ్చినాక తెలిసింది సార్. ఒక 5 నెలల ముంటి 4 నెలల ముంటి ఉండదమ్మా అని స్కానింగ్ చేసినాక ఇక్కడ సార్ వాళ్ళు చెప్పినారు. ముందు మాకైతే తెలీదు అలాంటి గడ్డ ఉండదు అనేది, మాకు ఎట్ట తెలుస్తుంది సార్. ఇక్కడికి వచ్చినాక స్కానింగ్లో తెలిసింది. ఒక 4 నెలలు 5 నెలల ముంటి ఉందమ్మా అని చెప్పినారు గడ్డ.
ఏం పని చేస్తాడు ఆయన?
బయలుదేరారు సార్.
ఏ ఊరు?
మాది ఆరు తుమ్మలపల్లి సార్, పులివెందుల దగ్గర.